సమాజంలో ప్రేమ, శాంతి స్థాపనే లక్ష్యంగా అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో శనివారం రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆరాధన టీవీ యాజమాన్యం పిలుపుతో గత 14 సంవత్సరాలుగా చేస్తున్న ఈ కార్యక్రమం బిషప్ సిహెచ్ దైవకృప పర్యవేక్షణలో పాడేరు Pastors Welfare United Christian Youth అసోసియేషన్ల ఆధ్వర్యంలో జరిగింది. పాస్టర్ శామ్యూల్ జాన్ ప్రార్థన చేయగా వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు బత్తిరి రవిప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు. గీతాలాపనలు, ప్రసంగాలు, ప్రార్థనలు చేస్తూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి పాత బస్టాండ్, అంబేద్కర్ సెంటర్ మీదుగా సుండ్రపుట్టు జంక్షన్ చర్చి వరకు సాగింది. UCYA founder Chief R John, pastors V Moses, M Baburao, P Frederick, G Timothy, YY Ratnam, P David, S Abraham, KV Sudhakar, Paul Billy Graham, brother J Simon Simhachalam తదితరులు యేసు పునరుత్థానమును గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో pastor CH Buchaiah, Prem Kumar, M Daniel, V Maseraju, V Joshua, Ebu, UCYA ప్రతినిధులు B Elisharao, K Bhaskarrao, K Satyarao, M Steven, Srinivas, D Ravikumar, Glorious, Sanjeev, ఆయా సంఘాల పాస్టర్లు, విశ్వాసులు పాల్గొన్నారు.
ఉన్న పాటున అవశ్యముగా మన సొంత రక్షకునిగా అంగీకరించాలని నా ప్రియ పాడేరు పట్టణ వాసులందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆ యేసు క్రీస్తు శిలువమాను మీద మరణించిన దేవుడు మాత్రమే కాదు గాని ఆయన పునరుత్థానుడై మూడవ దినాన్న తిరిగి లేచినటువంటి సజీవుడైనటువంటి దేవుడని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏ దేవుడైతే
ఏంటంటే గుడ్ ఫ్రైడే సందర్భంగా, అలాగనే ఈస్టర్ సందర్భంగా ముందు గ్రీటింగ్స్ తెలియజేయండి. పాడేరు పట్టణ ప్రజలకి శుభాలు తెలియజేయండి. గుడ్ ఫ్రైడే సందర్భంగా, ఈస్టర్ సందర్భంగా సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటించేటప్పుడు కూడా చాలా పొలైట్గా, చక్కగా, ఎవరిని విమర్శించకుండా చక్కగా జాగ్రత్తగా దేవుని గురించి మాట్లాడాల్సిందిగా మేము అందరూ రిక్వెస్ట్ చేస్తూ అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని మా ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు నడిపిస్తారు. మరి ఫస్ట్
ఆగండి, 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 ఆగండి.
యొక్క పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
అలాగ ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి. చూడాలా? రెడ్డి గారు, అలా ఉండండి సార్ మీరు. అయిపోయింది, అయిపోయింది. ఒక్క నిమిషం. రైట్.
పెట్టే వారముగా ఉన్న మనము ఐక్యత కలిగి ప్రతి విషయంలో దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలను, దేవుని యొక్క ప్రేమను ఈ లోకానికి పంచడానికి సంసిద్ధులు కావాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక.
వెళ్తా చెప్పాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్పితే ఎవరు పరలోక రాజ్యానికి చేరుకోలేరు అని అన్నాడు. ఆ మార్గంలో, ఆ సువిశాలమైనటువంటి మార్గంలో నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు అమరత్వంలో జీవించి ఉండాలంటే ఏకైక మార్గం యేసు ప్రభు నేనే మార్గం అని చెప్పాడు. ఆయన నిన్నటి దినాన్న మరణించి రేపటి దినాన్న ఆయన పునరుత్థానుడయ్యాడు, తిరిగి లేచాడు, మరణాన్ని జయించాడు. ఆ మరణాన్ని జయించే శక్తిని మనందరికీ కూడా ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి యెహోవా అనుగ్రహించు మహిమను పొందలేనటువంటి మనకు ఆయన గొప్ప కృపనిచ్చి ఆయన యొక్క పునరుత్థాన శక్తిని మనకిచ్చాడు. ఆ పునరుత్థాన శక్తిలో నీవును నేనును అందరం కలిసి మన పాడేరు పురజనులందరూ కూడా, నా తోటి వారందరూ కూడా మన పరలోక రాజ్యంలో ఉండాలని ఈ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తూ, పాడేరులో ఉండేటటువంటి అన్ని సంఘాల క్రైస్తవ సమాజం అంతా కూడా నా పాడేరు పుర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరూ పునరుత్థాన శక్తిని పొందుకుని పునరుత్థానులు అయ్యాలని కోరుకుంటూ దేవుని దాసుడిగా మీ సహోదరుడిగా ఆకాంక్షిస్తూ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి ఆకాంక్షలు తెలియజేస్తూ ఆరాధన టీవీ ఛానల్ యాజమాన్యం వారు ఆ ఎండి గారికి దేవుడిచ్చినటువంటి దర్శనం, ఈస్టర్ గుడ్ ఫ్రైడేలకు మధ్యలో ఉండేటటువంటి ఈ శుభ శనివారం ఒక కార్యక్రమం ఉంటే బాగుంటది అని వారు ఆలోచన చేసి ఏర్పాటు చేసినటువంటి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ అలాగే దాదాపుగా 27 దేశాల్లో ఇది విస్తరించి ఈ కార్యక్రమం జరగడానికి పాల్ ప్రీతమయ్య గారు ఆరాధన టీవీ ఛానల్ యాజమాన్యం వారు సంకల్పించినటువంటి వారి దర్శనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తం అవుతుంది. అందులో భాగంగానే పాడేరు పట్టణంలో కూడా గడిచిన 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో గడిచిన 13 సంవత్సరాలుగా కూడా ఎంతో జయకరంగా జరిపించుకున్నాం. ఈ సంవత్సరం దీన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు మీకు అందరికీ కూడా నా తరపున వందనాలు తెలియచేస్తూ, గుడ్ ఫ్రైడే యేసు ప్రభుల వారు సమాధిలో ఉన్నారు. ఈరోజు శనివారం ఆయన పాతాళంలో తనను తాను కనపరుచుకున్నారు. రేపటి ఉదయకాల సమయంలో పునరుద్ధాన దినం. మనం అందరూ కూడా మన సంఘాల్లో ఈస్టర్ పర్వదినాన్ని జరిపించుకునేటటువంటి దినాలలో మధ్యలో ఈరోజు పాడేరంతా సువార్త ప్రకటించడానికి ఆయా దైవ సేవకుల యొక్క స్వరం ద్వారా దేవుడు మాట్లాడినటువంటి మాటల ద్వారా పాడేరు పట్టణానికి గొప్ప రక్షణ కలుగు నిమిత్తం మనం అందరూ చేసినటువంటి ప్రయత్నం ఏమాత్రం ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని దేవుడు చెప్పినటువంటి వాక్యంలో భాగంగా మనం చేసిన ఈ ర్యాలీ ద్వారా ఖచ్చితంగా దేవుడు కొన్ని ఆత్మలనైనా రక్షించి మనకందరికీ కూడా గొప్ప జయం అనుగ్రహించాలని దేవుని దాసుడిగా నేను కోరుతూ, మీరందరూ కూడా క్షేమకరంగా మీ ఇళ్ళకి చేరుకొని రేపటి పర్వదినాల్లో అందరూ చర్చిల నిండుగా దేవుణ్ణి ఘనంగా ఆరాధించాలని కోరుకుంటూ ఈ సమయాన్ని నాకు ఇచ్చిన అధ్యక్షుల వారికి.
దేవుళ్ళు అనబడిన వారు అనేకులు ఉన్నారు, కానీ చనిపోయి తిరిగి లేచిన దేవాది దేవుణ్ణి కొలుస్తున్న బిడలము, నిత్య జీవము కలిగిన బిడలము మనం ఈ లోకానికి ఉన్నాము. ఇది ఈ లోకాన్ని పౌలు భక్తుడు దేవుని యొక్క సన్నిధిని తెలుసుకుని ఆయన మాట్లాడిన మాట, ఈ లోకము ఆయనకేమైందట? పెంటగా ఎంచబడింది. ఈ లోకము అశాశ్వతము, శాశ్వత. పరదేశులము ప్రియులారా, మన పురం ఇది కాదు. కనుక మనము చేసేది ప్రతి కార్యక్రమము లోకానికి ఆశీర్వాదకరంగా, లోకానికి మేలుకరంగా ఉండేటట్టు నిర్వహించడానికి సిద్ధమవుతున్న బిడ్డలందరికీ మరో పర్యాయం నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.